హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నేను మీ ప్రొద్దుటూరు అబ్బాయి తరుణ్ణి డే సిక్స్టీన్ అండి అప్పుడే పదహారు రోజులు అయితే గడిచిపోయాయి నిన్న వైకుంఠ ఏకాదశి అంగరంగ వైభవంగా జరిగింది ఆ వీడియోలు ముందు అయితే రాబోతున్నాయి ఈ రోజైతే ఈ వీడియో చూసేసేయండి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూడండి नमः ओम सचिदानंद विग्रहाय नमः ओम महापति नमः ओम विष्णु गुणकेतन लोलुपाय नमः ओम प्रपन्नार्थ हराय नमः ओम निचाय नमः ओम वेद सौद विहारिण्ये नमः ओम श्री रंगनाथ माणिक्य मंजल्ये नमः ओम मंजुभाषिणे నమస్కరించాలంట తర్వాత అక్కడే ఉన్న ద్వారపాలకుని అనుమతి కూడా తీసుకోవాలి అంటే మనకు ద్వారపాలకులు అంటూ ఇక్కడ ఏమండదు మామూలుగా అయితే ప్రతి వైష్ణవాలయాల్లో జయ విజయులు ఉంటారు ఒకసారి ఏమవుతుందంటే వైకుంఠానికి కనకనదులు వెళ్తారు

परिवाराय सर्वदिव्यमङ्गलविग्रहाय श्रीमते దేవునికి అభిషేకం ఇచ్చిన గంధం మనో సిస్టర్స్ ప్రసాదం సామి ఇప్పుడు పోయినాడు ఇప్పుడు ఆర్తి తీసుకొనిస్తారు మా రామ్మోహన్ తాత మెయింటెనెన్స్ ఆ భక్తులు సెల్ఫీ ఫోటోషూట్ కార్యక్రమాల్లో బిజీగా ఉన్నారు